అనకాపల్లి ఉత్సవ్లో భాగంగా కొండకర్ల అవని పరిశీలించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు. విశాఖ ఉత్సవ్లో భాగంగా అనకాపల్లి ఉత్సవ్ కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక తేదీలో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలను పరిశీలించడానికి వచ్చిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, గతంలో విశాఖ ఉత్సవం పేరుతో కార్యక్రమాలు నిర్వహించే వాళ్లమని, ఇప్పుడు ప్రాంతాల వారీగా ఉత్సవాలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిదవ తారీఖున విశాఖ ఉత్సవం, ముప్పై, ముప్పై ఒకటవ తారీఖున అరకు, అనకాపల్లి ఉత్సవం నిర్వహిస్తున్నట్లు అయ్యన్న పాత్రుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా ఈ ఉత్సవంలో పాల్గొని హ్యాపీగా ఉండాలని, రానున్న రోజుల్లో ఈ ఉత్సవాలు మనం ఘనంగా కుటుంబ సమేతంగా జరుపుకోవాలని ఆయన జిల్లా ప్రజలకు సూచించారు. అంతేకాకుండా మన ప్రాంతాలలో ప్రసిద్ధిగాంచిన వంటకాలను, చేతి వృత్తులను ఈ ఉత్సవాలలో స్టాల్గా ఏర్పరిచి వచ్చిన వాళ్ళందరికీ మన ప్రాంత గొప్పతనాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ అనకాపల్లి ఉత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. మన ఈ అనకాపల్లి ఉత్సవ కార్యక్రమంలో మన ఉత్తరాంధ్ర ప్రజలందరూ కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన ప్రజలతో ఈ ఉత్సవాలని జయప్రదం చేయాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు మీడియా ముఖంగా తెలియజేశారు. అంతేకాకుండా అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు విస్తరణలో భాగంగా నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్న పెద్ద పెద్ద వృక్షాలను తీసేయకుండా వాటిని మిషన్ పునర్వనం పేరు మీద వాటిని తీసి వేరే చోట వాటిని నాటడం జరిగిందని, వృక్షాలను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయని ఆ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మిషన్ పునర్వనం కార్యక్రమం చేపట్టి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వృక్షాలను కాపాడుకుంటున్నామని అయ్యన్న పాత్రుడు అన్నారు.
నమస్కారం అండి. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఉత్సవాలను పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోని ఉత్సవాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే రోజులు మారే పూర్వం అందరికీ టెన్షన్ ఉండేది కాదు, ఇప్పుడు అందరికీ టెన్షనే, పొలిటీషియన్కి టెన్షనే, ప్రెస్ వారికి టెన్షనే, చదువుకున్న కుర్రవాళ్ళకి టెన్షనే. అంచేత ఎప్పుడు టెన్షన్తో ఉండి కంటే లైఫ్ లైఫ్ అంటారు. పిల్లలు కూడా ఎప్పుడు టెన్షన్తో ఉంటున్నారు. చదువుకున్న కుర్రలు చూస్తారు, వాళ్ళు కూడా సరదాగా అప్పుడప్పుడు రిలీఫ్ ఉండాలనే ఉద్దేశంతో మనకు లోకల్గా ఉన్న ఉత్సవాలని హైలైట్ చేసుకుంటూ కార్యక్రమం చేసుకుంటూ.